ఏఎం రత్నం మనందరికీ ఆయన ఒక నిర్మాతగా తెలుసు. కానీ ఆయన ఒక సినిమా ప్రేమికుడు, 24 క్రాఫ్ట్స్పై పట్టున్న వ్యక్తి, చలనచిత్ర నిర్మాత, గీత రచయిత, స్క్రీన్ రైటర్, దర్శకుడు. అలాగే తెలుగు, తమిళ చిత్రాల్లో తన సినిమాలతో ఎంతో పేరు సంపాదించుకున్నారు. తాజాగా పవర్ స్టార్ Pawankalyan నటించిన హరిహర వీరమల్లు సినిమాతో ఆయన పేరు మరోసారి మారుమోగిపోతోంది. ఇక ఎన్నో ఏళ్లు, దాదాపు 5 సంవత్సరాలుగా ఈ సినిమాని ఎన్నో అడ్డంకులు వచ్చినా పూర్తి చేసి తాజాగా విడుదల చేశారు AM Ratnam. Super positive talk సంపాదించుకుంది ఈ సినిమా. మరి నిర్మాత ఏఎం రత్నం గారి రియల్ స్టోరీ ఒకసారి మనం చూద్దాం. ఏఎం రత్నం ఏపీలోని నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెంలో జన్మించారు. ఆయనకు ఇద్దరు కుమారులు. ప్రముఖ దర్శకుడు, నటుడు జ్యోతికృష్ణ, అలాగే మరో నటుడు రవికృష్ణ. ఇద్దరు కూడా ఇండస్ట్రీలోనే ఉన్నారు. అయితే ఆయన అనుకోకుండా సినిమా ఇండస్ట్రీలోకి వచ్చారు. ఇదే విషయాన్ని పలు ఇంటర్వ్యూలో కూడా తెలియజేస్తారు ఆయన. అప్పట్లో ఒకసారి ఊర్లో షూటింగ్ జరిగింది. పెద్ద ఎత్తున అందరూ వచ్చి సినిమా షూటింగ్ చూశారు. అలా ఆయన ఊర్లో 18 ఏళ్ల వయసులో ఆత్రేయ గారి డైరెక్షన్లో ఒక సినిమా షూటింగ్ జరిగింది. ఆ సమయంలో ప్రతిరోజు అక్కడ షూటింగ్ చేసేవారట. అక్కడ సినిమా వాళ్ళతో ఆయనకు పరిచయాలు పెరిగాయి. అప్పట్లో పెద్దగా ఫోన్లు కూడా అందరికీ ఉండేవి కాదు. అందుకే స్నేహితులైన వారితో ఉత్తరాలు రాసి వారితో మాట్లాడేవారు. అయితే ఆయన మామయ్య తిరుపతిలో ఉండేవారు. చివరికి తన ఊరు నుంచి రైలెక్కి తిరుపతి వెళ్ళి ఆయన్ను కలిసి అక్కడి నుంచి చెన్నై కూడా వెళ్ళి సినిమా వాళ్లతో మాట్లాడి వచ్చేవారు ఏఎం రత్నం. ఇక తనకు సినిమాలపై ఇంట్రెస్ట్ మరింత పెరిగింది. చదువు అబ్బడం లేదు. అయితే ఎలా సినిమా ఇండస్ట్రీలోకి వెళ్ళాలనేది మాత్రం తెలియదు. ఎలాగైనా సినిమా పరిశ్రమలో గుర్తింపు తెచ్చుకోవాలని అనుకున్నారు. అక్కడ ఒక డ్యాన్స్ మాస్టర్ పరిచయం అవడం, ఆ తర్వాత కో డైరెక్టర్ ప్రభాకర్ పరిచయం అవడంతో మేకప్ డిపార్ట్మెంట్లో వారి సహాయంతో చేరారు. అయితే మేకప్ డిపార్ట్మెంట్లో అయితే ఖచ్చితంగా షూటింగ్ జరిగే చోటే ఉంటాం కాబట్టి అన్నీ అబ్జర్వ్ చేయవచ్చని ఆయన భావించారు. అలాగే నిత్యం మేకప్ చేస్తూ అక్కడ షూటింగ్ దగ్గర అన్నీ అబ్జర్వ్ చేసేవారు ఏఎం రత్నం. ఎక్కడ ఉన్నా సరైన చిత్తశుద్ధితో పనిచేసేవారు ఆయన. అందరికీ అలా బాగా దగ్గరయ్యారు తక్కువ సమయంలోనే. ఈ సమయంలో ఒక తమిళ సినిమాకి విజయశాంతి గారు వర్క్ చేస్తున్నారు. ఈ సమయంలో విజయశాంతి తండ్రి రత్నం గారితో మాట్లాడారు. ఆమెకి మేకప్ మ్యాన్గా ఉండమని కోరారు. అలా సినిమాల నుంచి ఆమెకి మేకప్ మ్యాన్గా చేరారు. కొద్ది కాలానికి విజయశాంతికి మేకప్ మ్యాన్గా చేస్తూనే ఆమె తండ్రి మరణంతో ఆమె డేట్స్, సినిమా కథలు ఇవన్నీ కూడా ఆయనే పర్సనల్గా చూసుకునేవారు. ఇక సినిమా పరిశ్రమలో పనిచేస్తూనే ధవల సత్యం గారి దగ్గర కూడా ఒక సినిమాకి వర్క్ చేశారు. అదే రామాపురంలో సీత. అలాగే ప్రముఖ నటుడు రామకృష్ణ గారికి పర్సనల్గా కూడా వర్క్ చేశారు. వినాయక విజయం, చక్రధారి, అలాగే మహావిష్ణువు గెటప్స్, ఇలా ఎన్నో ఆయనకు అనేక రకాల గెటప్స్ వేశారు సినిమాల్లో. ఇక ప్రముఖ దర్శకుడు టి కృష్ణ గారి సినిమాలకు కూడా వర్క్ చేశారు ఆయన. ఇలా ఇండస్ట్రీలో ఎందరో ప్రముఖుల దగ్గర వర్క్ చేశారు ఆయన. ఇలా వర్క్ చేస్తూనే ఆయన కూడా సినిమాల్లో తాను ఏమైనా చేయాలని భావించారు. హీరో రాజశేఖర్తో ధర్మయుద్ధం అనే సినిమా తీశారు. తర్వాత శ్రీసూర్య మూవీస్ అనే సినీ నిర్మాణ సంస్థను స్థాపించి తెలుగు, తమిళ చిత్రాలు నిర్మించారు.
ఆ తర్వాత విజయశాంతితో కర్తవ్యం సినిమా చేశారు. ఇది చాలా సూపర్ హిట్ అయింది. లేడీ అమితాబ్ అనే పేరు వచ్చింది ఆమెకు. ఈ సినిమాకు విజయశాంతికి ఉత్తమ నటిగా జాతీయ అవార్డు కూడా వచ్చింది. ఆ తర్వాత ఆయన విజయశాంతి నుంచి దూరంగా వచ్చేశారు. ఇక మలయాళంలో గాడ్ ఫాదర్ అనే సినిమా చూసి అది నచ్చి ఆ సినిమా రైట్స్ కొన్నారు. అయితే ఆ సినిమా తీయడానికి ఇద్దరు డైరెక్టర్లని చూశారు. అయితే ఇద్దరు డైరెక్టర్లు బిజీగా ఉండడంతో కొంత సమయం కోరారు. చివరకు ఆయనే దర్శకుడిగా మారి పెద్దరికం సినిమాని డైరెక్ట్ చేశారు. 1992లో ఈ సినిమా వచ్చింది. అప్పట్లో ఈ సినిమా కూడా సెన్సేషన్, సూపర్ హిట్ అయింది. ఆ తర్వాత ఆశయం అనే సినిమా చేశారు. తర్వాత 95లో సంకల్పం అనే సినిమాకి కూడా దర్శకత్వం వహించారు ఆయన. ఆయన ఇండస్ట్రీలో 2 సినిమాలకు దర్శకత్వం వహించారు, పెద్దరికం, సంకల్పం. ఇక 1994లో తేజస్విని అనే సినిమా చేశారు. హిందీలో చేశారు ఈ సినిమాని. తర్వాత వరుసగా పెద్ద పెద్ద సినిమాలు చేస్తూ తమిళ్, తెలుగులో స్టార్ ప్రొడ్యూసర్గా పేరు సంపాదించుకున్నారు. 1996లో భారతీయుడు, 1999లో ఒకే ఒక్కడు, 1999లో ప్రేమికుల రోజు, 1999లో మెగాస్టార్తో స్నేహం కోసం, 2001లో పవన్ కళ్యాణ్తో ఖుషి, 2003లో నాగా, తర్వాత 2004లో 7G Brindavan colony, 2006లో బంగారం, ఇక నీ మనసు నాకు తెలుసు, ఇలా ఎన్నో సూపర్ హిట్ సినిమాలు ఆయన నిర్మించారు. ఇటు తమిళ్లో విజయ్, అలాగే అజిత్, మాధవన్ అందరూ స్టార్ హీరోలతో వరుసపెట్టి సినిమాలు చేశారు ఏఎం రత్నం. ఇక నిర్మాతగా, డిస్ట్రిబ్యూటర్గా కూడా ఎన్నో సినిమాలు చేశారు ఆయన. ముఖ్యంగా 1990లో వైజయంతి ఐపీఎస్, తర్వాత జెంటిల్మన్, ప్రేమికుడు, బొంబాయి, the king, అలాగే భారతీయుడు, ఇక ప్రేమలేఖ, అరుణాచలం, ఉల్లాసం, జీన్స్, నరసింహ, ప్రేమికుల రోజు, ఒకే ఒక్కడు, ప్రియురాలు పిలిచింది, రన్, బాయ్స్, శుక్రాన్, అలాగే ముద్దుల కొడుకు, జాదు, భీమా, ఇలా ఎన్నో సినిమాలకు డిస్ట్రిబ్యూటర్గా కూడా వర్క్ చేశారు. తాజాగా పవన్ కళ్యాణ్తో హరిహర వీరమల్లు సినిమాని నిర్మించారు. అయితే ముందు ఈ సినిమాకి క్రిష్ జాగర్లమూడి దర్శకత్వం వహించారు. తర్వాత కొన్ని కారణాలతో అయినా ఈ సినిమా నుంచి తప్పుకున్నారు. ఆ తర్వాత ఏఎం రత్నం కుమారుడు జ్యోతికృష్ణ ఈ సినిమాకి దర్శకత్వ బాధ్యతలు చేపట్టారు. దాదాపు 10 రోజులుగా ఈ సినిమాకి సంబంధించి పెద్ద ఎత్తున ప్రమోషన్స్లో కూడా ఏఎం రత్నం పాల్గొన్నారు. ఇండస్ట్రీలోకి సాధారణ వ్యక్తిగా ఎంట్రీ ఇచ్చి రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు అటు తమిళనాడులో కూడా సౌత్లో తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్నారు నిర్మాత. హరిహర వీరమల్లు సినిమా మంచి పాజిటివ్ టాక్ సంపాదించుకుంది. అయితే ఏఎం రత్నం డేరింగ్ నిర్మాతగా మంచి పేరు సంపాదించుకున్నారు. వచ్చే రోజుల్లో కూడా ఆయన తెలుగులో మరిన్ని పెద్ద చిత్రాలు నిర్మించాలని, ఆయన లైఫ్ మరింత బాగుండాలని మనం కూడా కోరుకుందాం.